కన్నప్ప సినిమాతో మంచు విష్ణు ఆడియన్స్ ముందుకొచ్చాడు. సినిమా కమర్షియల్ లెక్కలు ఎలా ఉన్నా ఆడియన్స్కి ఓకే అనిపించేసింది. కన్నప్ప డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ మంచువారిచ్చిన బడ్జెట్కి తగిన అవుట్పుట్ ఇచ్చాడు. సినిమాలో ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్ పాత్రల వల్ల బజ్ పెరిగింది. కన్నప్ప ఫస్ట్ షోకి టికెట్ తెగాయంటే అది ప్రభాస్ వల్లే. ఆ విషయం మంచు విష్ణు కూడా ఒప్పుకున్నాడు. అయితే మంచు విష్ణు కన్నప్ప ప్రమోషన్లో ఒక సూపర్ హిట్ సినిమా రీమేక్ చేయాలనుకున్న విషయాన్ని బయటపెట్టారు. మలయాళంలో ఫహద్ ఫాజిల్ చేసిన ఆవేశం సూపర్ హిట్ అయింది. ఆ సినిమాలో సీన్స్ అయితే సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యాయి. ఫహద్ ఫాజిల్ యాక్టింగ్ కూడా అదిరిపోయింది. సినిమా లవర్స్ అంతా కూడా ఆవేశం మూవీని బాగా ఎంజాయ్ చేశారు. అయితే సినిమా సక్సెస్ అవడమే కాదు, తెలుగులో ఆ మూవీ గురించి డిస్కషన్ జరగడంపై మంచు విష్ణు ఆవేశం రీమేక్ రైట్స్ కోసం వాళ్ళని కన్సల్ట్ అయ్యారట. అయితే అప్పటికే ఆ రైట్స్ ఎవరో కొనేశారని తెలిసిందట. ఆవేశం సినిమాను జితు మాధవన్ డైరెక్ట్ చేశాడు. సినిమాలో ఫహద్ ఫాజిల్ ఒక పవర్ఫుల్ మ్యాన్ గా కనిపిస్తారు. ఫహద్ యాక్టింగ్ సినిమాకే హైలైట్ అయింది. ఆవేశం సినిమాను నందమూరి బాలకృష్ణతో చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారట. బాలయ్య ఆవేశం ఉంటుందా లేదా మరో హీరోకి వెళ్తుందా అన్నది త్వరలో తెలుస్తుంది. బాలకృష్ణ అందులో చేస్తే మాత్రం ఫ్యాన్స్కి పండగ అన్నట్టే. ఆవేశం సినిమా ఒకవేళ మంచు విష్ణుకి రైట్స్ దొరికితే మాత్రం ఈ పాటికి సినిమా మొదలయ్యే ఛాన్స్ ఉండేది. కన్నప్పతో ఆడియన్స్కు దగ్గరైన మంచు విష్ణు ఇక మీదట వరుస ప్రాజెక్టులు చేసేలా ప్లాన్ చేస్తున్నారట. ఆవేశం సినిమా అటు బాలకృష్ణ చేయడం కుదరదని అంటే మాత్రం దర్శక నిర్మాతలు మంచు విష్ణు ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకొని అతనికి ఛాన్స్ ఇస్తే బాగుంటుంది. మంచు విష్ణు మనసు పడినా కూడా ఆవేశం చేజారిపోయింది. అయితే మంచువారి ఆవేశం చూడలేకపోయామన్న థింకింగ్ ఆడియన్స్లో ఉంది. మంచు విష్ణు ఆవేశం చేస్తే ఎలా ఉంటుందో మీ ఒపీనియన్ కింద కామెంట్స్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.